రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. ఆ శ్రీ సాయినాథుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ sai leelamrutham అధ్యాయం మూడు శ్రీ సాయి పిలుపు. శ్రీ సాయి షిరిడీకి ఒకవైపున మూడు మైళ్లలో ఉన్న రహతాకు, మరో దిక్కున ఒక మైలులో ఉన్న నీమ్గావ్కు తప్ప ఎన్నడూ ఎక్కడకు వెళ్ళలేదు, ఉపన్యాసాలు ఇవ్వలేదు, ప్రజలను ఆశ్చర్యపరిచే చిల్లర మహిమలేవీ చెయ్యలేదు, ప్రశ్నలు చెప్పలేదు. అయినా నానాటికి బాబా దర్శనం కోసం వచ్చే జనుల సంఖ్య పెరిగిపోతోంది. షిరిడీ గొప్ప తీర్థక్షేత్రంగా రూపొందుతోంది. కానీ ఆయననెందరు పూజిస్తున్నా ఆయన మాత్రం పేద ఫకీరుగానే జీవించారు. తాను భగవంతుని బానిసనని, సర్వమూ చేసేది ఆయన భక్తులను రక్షించేది ఆ భగవంతుడే అనేవారు. లేక అదంతా ఆయన గురువు యొక్క కృపే అనేవారు. అయితే ఆయన దర్శనం కోసం అందరూ ఎలా వచ్చినట్లు? ఒకప్పుడు ఆయనే చెప్పారు, నా వద్దకెవరు వారికై వారే రారు, నేనే అనేక రీతులా వారిని రప్పించుకుంటాను అని. సాయి తన భక్తులను రక్షించటానికే తాము వచ్చామనేవారు. లౌకికమైన కోరికలతో వారిని దర్శించరాదని ఒక భక్తుడు చెబుతుంటే ఆయన అలా చెప్పవద్దు, నా వద్దకు మొదట అందరూ అలానే వస్తారు, కోరికలు తీరి స్థాయి చిక్కాక నన్ను అనుసరించి సన్మార్గానికి వస్తారు అని చెప్పారు. విహెచ్ ఠాకూర్ ఒక సర్వే బృందంతో కలిసి వాడ్గాం వెళ్ళినప్పుడు అక్కడ దైవశాత్తు అప్ప అను కన్నడ మహాత్ముని దర్శించారు. ఆయన నిశ్చలదాసు వ్రాసిన విచార సాగరం అను గ్రంథాన్ని భక్తులకు బోధిస్తున్నారు. ఠాకూర్తో ఆయన, నీవీ గ్రంథం చదువు, నీ కోరిక ఫలిస్తుంది. నీవు ఉద్యోగంలో ఉత్తరంగా వెళ్ళినప్పుడు ఒక గొప్ప మహాత్ముడు లభించి బాట చూపుతారు, సుఖశాంతులు కలుగచేస్తారు అన్నారు. కొంతకాలానికతడు జున్నర్కు బదిలీ చేయబడ్డాడు. అక్కడకు వెళ్లే మార్గంలో దున్నపోతు నెక్కి నాన్హే ఘాట్ అనే పర్వత కనుమ దాటాలి. ఆ ప్రయాణంలో అతని వళ్ళంతా హూనమైంది. తరువాత అతడు కళ్యాణ్లో పనిచేస్తున్నప్పుడు శ్రీ సాయి గురించి విని షిరిడీ వెళ్ళాడు. బాబాను చూడగానే అతనికి ఆనంద బాష్పాలు కారాయి. సాయి అతని కేసి చూసి, ఆధ్యాత్మ విద్య ఎంతో కష్టం, శక్తినంతా వినియోగించి కృషి చేస్తే కాని ఫలితం ఉండదు. అది కన్నడ సాధువు అప్పా చెప్పినంత తేలిక కాదు. దున్నపోతు నెక్కి నాన్హేఘాట్ దాటడం కంటే కూడా కష్టం అన్నారు. ఆ మాటలు ఠాకూర్ ఒక్కడికే అర్థమయ్యాయి. నాడు అప్పా చెప్పింది బాబాను గురించేనని తోచి అక్కడ అతడు మొక్కగానే బాబా ఆశీర్వదించి, నీకు అప్పా చెప్పిన మాట నిజమే, కానీ ఆ గ్రంథం చదివితే చాలదు, మననం చేసి ఆచరించాలి. గురుకటాక్షం, అనుభవ జ్ఞానం లేనిదే లాభం లేదు అన్నారు. ప్రొఫెసర్ బాలకృష్ణ ఉపాసనీ శాస్త్రి ఇలా రాశారు. ఒకప్పుడు పూనాలో ప్లేగు చెలరేగడం వలన చాలా నెలలు మా కళాశాల మూసివేస్తే నా తల్లిని తీసుకుని ఋషికేశ్ దర్శించి తపోవనం చేరాను. అక్కడ ఒక సాధువు నాకేసి చూసి మీది సటనా గ్రామం కదా అన్నారు. వారిని గురించి అడిగితే రేపురా చెబుతాను అన్నారు. ఆ సంగతి విని మా అమ్మగారు ఆయన మా వంశగురువైన ఉద్ధవ మహారాజ్ కావచ్చని చెప్పి మరురోజు ఆయనను చూడాలని ఆమె కూడా వచ్చింది. కొన్ని తరాల క్రిందట ఆ వంశస్థులకు గురువైన శ్రీ ఉద్ధవ్ మహారాజ్ హిమాలయాలకు వెళ్ళిపోయారు. వారు యోగం ద్వారా చిరంజీవులై అర్హులైన భక్తులకు దర్శనమిస్తారని చెప్పుకునేవారు. మరురోజు నేను మా అమ్మ ఎంత వెతికినా ఆయన కనిపించలేదు. మా అమ్మ బసకు వెళ్ళిపోగానే ఆ సాధువు నాకెదురై ఇలా ఎప్పుడూ చేయకు, ఎవరిని పిలిస్తే వారే రావాలి అని చెప్పి పూర్వం నుండి మా ఇంట పూజించబడుతున్న విగ్రహాలు, సాలగ్రామాల గురించి చెప్పారు. వాటిని వారే శ్రీ ఉద్ధవ మహారాజు గారికి ఇచ్చామని, ఆయన మనుమడి నుండి అవి మా తాతగారికి లభించాయని చెప్పారు. అంటే ఆ సాధువు వయసెంత, ఈయన ఎవరు అనుకోగానే ఆయన హిందీలో ఒక చెట్టున్నది, ఇద్దరు దాని పైకెక్కారు, ఒకరు క్రిందకు ఒకరు పైకి వెళ్ళారు అని నాలుగు అడుగులు వేసి అదృశ్యమయ్యారు. ఆయన వయస్సు యాభై లేక అరవై సంవత్సరాలు ఉన్నట్లున్నది. స్థూలకాయుడు, కౌపీనం మాత్రమే ధరించారు. చాలా సంవత్సరాల తరువాత నా తమ్ముడు ప్రాణాయామం చేస్తుంటే లోపం జరిగి అతడు పడుకుంటే శ్వాస ఆగిపోయేది. నిద్ర, జీర్ణశక్తి లోపించి ఏం చేసినా తగ్గలేదు. చివరకు అతడు ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. నేను అతనిని వెతకటానికి రైలులో వెళ్తుంటే కోపర్గావ్లో ఒక మిత్రుడు కనిపించి నేను వెళ్ళే పనిని గురించి విని బాబాను తప్పక దర్శించమని చెప్పి నన్నొక టాంగాలో తానే షిరిడీకి పంపాడు. నేను మసీదులోకి వెళ్ళగానే తుని దగ్గర తమ చుట్టూ తాము తిరుగుతున్న బాబాను చూశాను. నేను నమస్కరించగానే ఆయన ఖండోబా వద్దకు వెళ్ళు అని ఆదేశించారు. నేను బయటకు వచ్చి ఖండోబా ఆలయంలో ఒక సాధువున్నాడని విని అక్కడకు వెళ్ళాను. అక్కడున్నది నా తమ్ముడే. అతడు తాను సాయి ఆజ్ఞానుసారం అక్కడున్నానని చెప్పాడు. నేను మరలా మసీదుకు చేరాక సాయి అందరినీ దక్షిణ అడుగుతూ నా వైపు కూడా చెయ్యి చాపారు. నా దగ్గర డబ్బు లేక నమస్కారమే దక్షిణగా సమర్పించాను. బాబా హిందీలో ఒక చెట్టున్నది, ఇద్దరు దానిపైకెక్కారు, ఒకరు క్రిందకు ఒకరు పైకి వెళ్ళారు అని నవ్వారు. నాకు వెంటనే తపోవన సాధువు గుర్తొచ్చాడు. ఆ ఇద్దరికీ పోలికలున్నాయి. కానీ శాస్త్రి తపోవనం వెళ్ళే నాటికి బాబా షిరిడీలోనే ఉన్నారు. ముస్లిం మహాత్ములెందరో బాబాపై భక్తితో తమ భక్తులను ఆయన వద్దకు ఆశీస్సుల కోసం పంపుతుండేవారు. ఇమాంబాయ్ చోటేఖాన్కు ఉద్యోగంలో చిక్కులొస్తే నాందేడ్లోని దర్వేష్ షా అను పకీరును ఆశ్రయించాడు. ఆ సాధువు అతనితో బాబాను దర్శించమని చెప్పి ఆయన గొప్ప ఔలియా సిద్ధుడు అని తేల్పే మార్గం ఒకటి చెప్పాడు. చాటుగా బాబా వెనకు జరిగి మనసులో ఖురాన్లోని ఒక మంత్రం వల్లిస్తే ఆయన వెనుకకు తిరిగి అతనిని పలకరిస్తానని ఆయనపై ఆయన పైకమిస్తే మాత్రం తీసుకోవద్దని చెప్పారు. ఇమాంబాయి షిరిడీ చేరేసరికి బాబా ఒక వీధిలో నిల్చొని ఒక భక్తురాలి మొర వింటున్నాడు. అతడు దర్వేషా చెప్పినట్లు చేయగానే బాబా ఆవేశంతో వెనక్కు తిరిగి ఎవరు నీవు? నా తండ్రివైనట్టు ఏదో అడగడానికి వచ్చావే అని అరిచి అతనిని తిడుతూనే మసీదు చేరారు. రెండు రోజుల వరకు అతన్ని మసీదులోనికి రానీయలేదు. బాబా అతడు మీ బిడ్డడే కదా, కోపమెందుకు అన్నారు కాకాసాహెబ్. వాడు నా బిడ్డంటావా? వాడు ఒక టీచర్ను కొట్టాడు అన్నారు బాబా. నిజమే, అతడు పోలీసు. ఒక నేర పరిశోధనలో అతడు ఒక టీచర్ను కొడితే ఒళ్లంతా రక్తం కారి స్పృహ తప్పి పడిపోయాడు. ఇమాంబాయికి శిక్ష తప్పాలంటే ఉద్యోగం వదిలి పారిపోవాలని సాటివారు చెబితే అతడు సాయిని ఆశ్రయించాడు. అతడు పశ్చాత్తాపం చెందగానే భయపడకు, భగవంతుడే యజమాని అని ఆశీర్వదించారు. అతడికెట్టి శిక్ష పడలేదు. తరువాత ఒకసారి అతడు ఇంటికి వెళ్ళటానికి సాయి సెలవు ఇవ్వలేదని ఆరాటపడుతుంటే ఆయన వెళ్ళవద్దు, వెళితే గాలి, వాన, పిడుగులు, నిప్పుకణాలు ఎదురవుతాయన్నారు. అయినా అతడు బయలుదేరి సాయంత్రానికి సురళానది ఒడ్డుకు చేరి కొద్ది దూరం వెళ్ళేసరికి బాగా మబ్బుపట్టి గాలి, వాన ప్రారంభమైంది. దారిలో ఒకచోట మర్రి చెట్టు మీద పిడుగుపడి ఆ చెట్టు కూలింది. అతడు ఆ మెరుపు నుండి దృష్టి మరల్చుకోగానే అక్కడ సాయి కూడా రెండు కుక్కలు స్పష్టంగా కనిపించాయి. అతడు నమస్కరించాక బాబా అదృశ్యమయ్యారు. ఆ ధైర్యంతో అతడు నది దాటాడు. అవతల ఒడ్డు చేరేదాకా నీళ్లు మోకాళ్లలోతే ఉన్నాయి. నిజానికి ఆ నది సుమారు ఇరవై అడుగుల లోతుగా గట్ల నిండుగా ప్రవహిస్తున్నది. బాబా వాక్కు భగవంతుని వాక్కే. మోరేశ్వర్ ప్రధాన్ తనకు గల ఒక కొడుకు ఏడు సంవత్సరాల వాడు మరణించటం వలన కృంగిపోతుంటే ఒక మిత్రుడు సాయిని గురించి చెప్పాడు. తరువాత ఒకరోజు అతనికి కలలో ఏడుగురు సాధువులు కనిపించారు. మీలో సాయి ఎవరు అని అడిగితే వారు ఒక ఫకీర్ను చూపారు. తరువాత అతడు షిరిడీ వెళ్ళి చూస్తే సరి సాయి సరిగ్గా కలలో కనిపించినట్లే ఉన్నారు. ఆయన అతన్ని ఎరు ఎరుగుదునని చెప్పి బొంబాయిలోని అతడి ఇల్లు, దొడ్లో చెట్లు కూడా వివరించారు. తరువాత అతన్ని చూసి ఎందుకీ పిచ్చివాడు తన కొడుకును నేను చంపానని నిందిస్తాడు? చావడమంటే భూమిలోకి పోవడమే కదా, అంత మాత్రానికే ఎల్లకాలం ఏడుస్తూ కూర్చోవాలా అన్నారు. ఎండబ్ల్యూ ప్రధాన్ ఇంట్లో నిత్యం పూజ చేసే మాధవ్ భట్ అనే పూజారికి ఆ దంపతులు ఫకీరైన సాయిని పూజించటం గిట్టేది కాదు. ఒకప్పుడు వాళ్ళ బాబుకు తీవ్రంగా జ్వరమొచ్చి ఏ మందుకు తగ్గలేదు. హిందూ దేవుళ్ల కోపమే అందుకు కారణమని, సాయిని పూజించటం మానిదే మాననిదే తగ్గదని భట్ అన్నాడు. ఆ రాత్రే అతనికి కలలో సాయి ఆ ఇంటి మెట్లపై కూర్చొని సట్కాను ఊగిస్తూ కనిపించి ఏమనుకుంటున్నావ్? ఈ ఇంటికి యజమానిని నేనే అన్నారు. మొదట ఆ సంగతి భట్ ఎవరికీ చెప్పలేదు. అతడెంత జపం చేసినా బిడ్డకు వ్యాధి తగ్గకపోయేసరికి ఒకరోజు అతడు సాయి పటం ముందు నిలిచి మీరే దత్తాత్రేయులైతే బిడ్డడి వ్యాధి త్వరలో తగ్గాలి అని ప్రారంభించాడు. కొద్దిసేపట్లో అలాగే తగ్గింది. నాటి నుండి దత్తాత్రేయుడే సాయి అని నమ్మి పూజించసాగాడు భట్.
డి. ఎం. ముల్కీ అనే నాస్తికుడు మహనీయుల పటాలు కూడా చూసేవాడు కాదు. అతడి అన్న బాబా భక్తుడు. ముల్కీకి పంతొమ్మిది వందల పదహారులో తీవ్రంగా జబ్బుచేసి చావు తప్పదన్న భయం కలిగింది. నాటి రాత్రి కలలో ఒక ఫకీరు కనిపించి నా దర్శనానికి వస్తానంటే నీకు జబ్బు తగ్గుతుందని చెప్పి అతడు మాట ఇవ్వగానే మాయమయ్యాడు. అతడు అందుకు భయపడి కేక పెట్టాడు. అతని వదినగారు కారణం తెలుసుకొని అతడికి బాబా పటం చూపింది. అతడికి దర్శనమిచ్చింది వారే. ఆ రోజే జ్వరం తగ్గింది. త్వరలో అతడు సాయిని దర్శించాడు. అతనికి కలలో కనిపించింది సాయియే. కస్టమ్స్ శాఖలో పనిచేస్తున్న తోసర్కు పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఒకనాటి రాత్రి కలలో ఎవరో మహాత్ముడు కనిపిస్తే వారినే తన గురువుగా స్మరించుకోసాగాడు. అతడు పంతొమ్మిది వందల పదిలో దాసగణు చేసిన సంకీర్తనలలో బాబాను గురించి విని షిరిడీ వెళ్ళాడు. తనకు స్వప్నదర్శనమిచ్చింది వారేనని గుర్తించాడు. తరువాత ఇతడే వాసుదేవానంద సరస్వతి స్వామి వద్ద సన్యాసం తీసుకొని నారాయణాశ్రమంగా ప్రసిద్ధికెక్కాడు. కోపర్గాలో పద్దెనిమిది వందల తొంభై వరకు మమల్తదారుగా ఉన్న బాలాబాటే సాయి వట్టి పిచ్చి ఫకీరని, అమాయకులు ఆయనను వెర్రిగా పూజ చేస్తున్నారని అనేవాడు. ఒకసారి అతని మిత్రులు కొందరు షిరిడీ వెళ్తూ అతడి విమర్శకు బాధపడి బాబాను స్వయంగా చూసి మాట్లాడమన్నారు. అతడు కూడా వెళ్ళి షిరిడీలో ఐదు రోజులున్నాడు. చివరి రోజున దూరంగా ఉన్న అతనిని దగ్గరకు పిలిచి బాబా అతనిపై ఒక కషా ఒక కాషాయం కప్పారు. ఆ క్షణం నుంచి అతడు పూర్తిగా మారిపోయి అన్నీ విడిచి షిరిడీలో ఉండిపోయాడు. మిత్రులు ఎంతో కష్టం మీద అతని చేత ఒక సంవత్సరం ఉద్యోగానికి సెలవు పెట్టించారు. కానీ తర్వాత కూడా అతడలా ఉండిపోయాడు. జిల్లా కలెక్టర్ అతనిపై దయతలచి నెలకు ముప్పై రూపాయలు మంజూరు చేశాడు. సాయి తనపై గుడ్డ వేసినప్పటి నుంచి కొత్త జన్మ ఎత్తినట్లయిందని, లౌకిక జీవితం తనకు దుర్భరమైందని అనేవాడు. అతడు నిత్యకర్మలు ఆచరిస్తూ సద్గ్రంథాలు చదువుతుంటే బాబాయే వివరించేవారు. ఒకసారి వనిలోని సప్తశృంగి దేవాలయం పూజారి కాకాజీకి ఎన్నో కష్టాలొచ్చాయి. అతడు ఆ దేవిని ప్రార్థిస్తే ఆమె కలలో కనిపించి బాబాను దర్శించమని చెప్పింది. నాటికి సాయి ఖ్యాతికెక్కలేదు. ఆమె మాటలు అర్థం కాక త్రయంబకం వెళ్ళి పది రోజులు శంకరుణ్ణి సేవించాడు. కానీ శాంతి కలగలేదు. అతడు తిరిగి సప్తశృంగి దేవినే ప్రార్థిస్తే మరలా స్వప్నదర్శనమిచ్చి నేను చెప్పింది షిరిడీలోని సాయి సమర్థుల గురించి అన్నది. కానీ అతనికి షిరిడీ ఎక్కడున్నదో కూడా తెలియలేదు. ఒకరోజు చిత్రంగా షిరిడీ నుంచి శ్యామ అతని వద్దకు వచ్చాడు. ఒకప్పుడు శ్యామ తల్లి శ్యామకు జబ్బు చేస్తే ఆ దేవికి మ్రొక్కుకున్నది కానీ తీర్చలేదు. అందుకే ఆ కష్టాలు వచ్చాయని ఒక దైవజ్ఞుడు చెప్పారు. శ్యామ ఆ మొక్కులు బాబాకే సమర్పించబోతే ఆయన వాటిని వనిలోనే చెల్లించాలని చెప్పారు. అందుకే అతడు వని వచ్చాడు. బాబా అతన్ని తన కోసమే పంపారని తలచి కాకాజీ కూడా షిరిడీ చేరాడు.
సాయిని చూడగానే అతడికి శాంతి లభించింది. సరియైన దేవతారాధన సద్గురువుని చూపుతుంది. షేవడే తన న్యాయశాస్త్ర పరీక్షలకు ముందు సాయిని దర్శిస్తే ఆయన పరీక్షలో పాసవుతావని ఆశీర్వదించారు. అతడు పరీక్ష బాగా రాయలేదు. కానీ బాబా మాటనే నమ్ముకున్నాడు. అతడు బాగా వ్రాయకపోతే సాయి కూడా ఏమీ చెయ్యలేరని అతని సహపాఠి సపత్నేకర్ అన్నాడు. కానీ షేవడే పాసయ్యాడు. తరువాత సపత్నేకర్ న్యాయవాదిగా అక్కల్కోటలో స్థిరపడ్డాక అతడి కొడుకు చనిపోయాడు. ఎన్ని యాత్రలు చేసినా ఆ దంపతులకు శాంతి కలగలేదు. అలనాడు షేవడే చెప్పింది గుర్తొచ్చి అతడు సాయిని దర్శించాడు. అతడు నమస్కరించగానే సాయి 'పో ఇక్కడి నుండి' అని కసిరారు. అతని పట్ల బాబాను ప్రసన్నులను చేయగోరి బాలాషింపి అను భక్తుడు ఒక సాయి పటం తెచ్చి బాబాకు చూపి ఇది ఎవరిది? అన్నాడు. ఆయన నవ్వి సపత్నేకర్ను చూపుతూ అతని ప్రియుడిది అన్నారు. అందరూ నవ్వారు. అప్పుడాయనకు నమస్కరించుకోమని షింపి సైగ చేయగా చేయగానే సపత్నేకర్ నమస్కరించాడు. కానీ బాబా మరలా కసిరారు. అతడు నిరాశతో ఇల్లు చేరి మనశ్శాంతి కోసం కాశీ వెళ్ళదలిచాడు. ఆ ముందటి రాత్రి అతని భార్యకు ఒక కల వచ్చింది. ఆమె మంచినీటి చెరువుకు వెళ్తుంటే ఒక చెట్టు క్రింద ఒక ఫకీరు కనిపించి అమ్మా, నీకెందుకా బాధ? నీరు నేను తెచ్చిపెడతాను అని ముందుకొచ్చాడు. ఆమె భయంతో పారిపోతుంటే అతడు వెంట వచ్చాడు. అది తమను షిరిడీ రమ్మన్న సందేశమని తలచి ఆ దంపతులు షిరిడీ చేరారు. అప్పుడే లిండి నుండి వస్తున్న బాబాను చూస్తూనే తనకు స్వప్నంలో కనిపించింది వారేనని ఆమె గుర్తించింది. తరువాత మసీదు చేరాక సాయి అమ్మా, ఎంతో కాలంగా నా చేతులు, కడుపు, నడుము నొప్పి పుడుతున్నాయి. ఈ క్షణంలో చిత్రంగా తగ్గిపోయాయి అని ఎంతో మధురంగా నవ్వారు. నిజానికి అలా జరిగింది ఆమెకే. తానడుగకనే తన బాధలను గుర్తించి తొలగించిన ఆయన శక్తికి ఆమె ఆశ్చర్యపోయింది. కానీ సపత్నేకర్ నమస్కరించుకోగానే బాబా కసిరారు. గతంలోని తన తప్పిదాలకే బాబా కసురుకున్నారని గుర్తించి మసీదులో ఆయన ఒక్కరే ఉన్నప్పుడు వెళ్ళి శరణు వేడాడు. ఈసారి ఆయన ప్రేమతో తల నిమిరాడు. ఇంతలో ఒక గొర్రెల కాపరి వచ్చి బాబాకు నడుము పిసకనారంభించింది. ఆమెతో బాబా ఒక వర్తకుని కథ చెప్పారు. ఇది అది సపత్నేకర్ కథే. చివరికి అతన్ని చూపి నేను తన బిడ్డను చంపానని వీడు నన్ను నిందిస్తున్నాడు. నేనలా చంపుతానా? ఈ మసీదులో కాలు పెట్టాక కూడా ఇంకా దుఃఖిస్తారెందుకు? మరలా ఆ బిడ్డనే ఆ తల్లి గర్భంలో ఉంచుతాను అన్నారు. అతడు నమస్కరించగానే ఆద్యంతాలు లేని ఈ పాదాలు పరమ పవిత్రమైనవి. నాపై పూర్తి విశ్వాసముంచు. నీ కోరిక నెరవేరుతుంది అన్నారు. మర్నాడు అతడు జనంలో త్రోసుకు వస్తుంటే చూసి హృదయపూర్వకమైన ఆ నమస్కారమొక్కటే చాలు, ఎందుకిన్నిసార్లు అన్నారు బాబా. భక్తిని నిలుపుకొనడమే నిజమైన నమస్కారం. చివరకు వాళ్ళు సెలవు కోరినప్పుడు అతనికొక కొబ్బరికాయ ఇచ్చి ఇది నీ భార్యకివ్వు, సంతోషంగా బయలుదేరండి అని ఆశీర్వదించారు. సంవత్సరంలోగా వారికి కొడుకు పుట్టాడు.
బాలక్రామ్ మాన్కర్ తన భార్య గతించాక షిరిడీలో ఉండిపోయాడు. ఒకరోజు బాబా అతనికి పన్నెండు రూపాయలిచ్చి మత్స్యేంద్రనాథుడు తపస్సు చేసిన మచ్చేంద్రగఢ్లో కొంతకాలం ఉండమని చెప్పాడు. అక్కడ కూడా నీకు దర్శనమిస్తానన్నారు. అతడు మచ్చేంద్రగఢ్ వెళ్ళాక ఒకనాడు ధ్యానమయ్యాక సాయి అతనికి భౌతికంగా దర్శనమిచ్చారు. అతడు నమస్కరించుకోగానే ఆయన కేవలం నేను ఈ దేహమేననుకుంటున్నావు. భక్తుడెక్కడ స్మరిస్తే అక్కడ నేనున్నానని తెల్పటానికే నిన్నిక్కడకు పంపాను అని చెప్పి అదృశ్యమయ్యారు. కొంతకాలానికి షిరిడీ బయలుదేరిన మాన్కర్కు పూనా రైల్వే స్టేషన్లో రద్దీ వలన టికెట్ దొరకలేదు. అంత ఇంతలో ఒక వ్యక్తి తమ వద్దనున్న టికెట్ అతనికిచ్చి పైకమిచ్చేలోగా అదృశ్యమయ్యాడు. లాలా లక్ష్మీచంద్కు పంతొమ్మిది వందల పదిలో ఒక రోజున కలలో గడ్డం ఉన్న ఒక వృద్ధ ఫకీరు, ఆయన చుట్టూ భక్తులు కనిపించారు. ఒకసారి హరికథ చెబుతున్న దాసగణు పక్కన బాబా పటం చూసి తనకు దర్శనమిచ్చింది వారేనని గుర్తించాడు. సాయి లీలలు విని అతడు షిరిడీ వెళ్ళాలనుకుంటుంటే మిత్రుడు శంకర్రావు అతన్ని కూడా షిరిడీ రమ్మని పిలిచాడు. లక్ష్మీచంద్ పదహైదు రూపాయలు అప్పు తీసుకుని బయలుదేరాడు. రైలులో కొందరు భక్తులతో కలిసి వీరు కూడా భజన చేశారు. తరువాత షిరిడీకి చెందిన ముస్లింలు కనిపిస్తే వారిని బాబా గురించి అడిగాడు. లక్ష్మీచంద్ షిరిడీ చేరాక సాయి అతన్ని చూసి, వీడెంత టక్కరి, ఒక వంక భజన చేస్తూనే నన్ను గురించి ఇతరులనడుగుతాడు. ఏదైనా మనమే చూసి తెలుసుకోవాలి అని అతనితో నీ కల నిజమైందా లేదా? అప్పు చేసి షిరిడీ రావడమెందుకు అన్నారు. ఒకసారి మద్రాసు నుండి కాశీ వెళుతున్న భజన బృందం సాయిని దర్శించి భజన చేశారు. అందరూ బాబా ఇచ్చే కానుకల కోసం చేస్తే లక్ష్మి అనే ఆమె మాత్రం భక్తితో చేసింది. నాటి మధ్యాహ్నం సాయి ఆమెకు శ్రీరాముడిగా దర్శనమిచ్చారు. కానీ అది ఆమె భ్రమేనని ఆమె భర్త గోవిందస్వామి అన్నాడు. నాటి రాత్రి అతనికొక చిత్రమైన స్వప్నం వచ్చింది. అతనికి పోలీసులు సంకెళ్ళేస్తుంటే సాయి చూస్తున్నారు. అతడు తనను రక్షించమంటే పాపం అనుభవించక తప్పదు అన్నారు బాబా. ఆ పాపాన్ని దహించి వేయమని అతడు కోరాడు. అతనికంత విశ్వాసముంటే కన్ను మూసి తెరవమన్నారు సాయి. అలా చేయగానే అతడు విడుదలై పోలీసులు చచ్చిపడి ఉన్నారు. అతడు సాయి చేసిన మేలు మరచి సంతోషిస్తుంటే బాబా వీరిని చంపినందుకు శిక్ష పడుతుందిలే అన్నారు. అతడు భయంతో బాబా కాళ్ళు పట్టుకున్నాడు. ఆయన అతనిని మరొకసారి కన్నులు మూసి తెరవమన్నారు. అలా చేసేసరికి అతడి ఆపద తొలగిపోయింది. కృతజ్ఞతతో అతడు నమస్కరించగానే మొదటి నమస్కారానికి దీనికి భేదమున్నదా అన్నారు బాబా. మొదట ఆయన ముస్లిం అన్న శంకతోనూ, కాన్కలపై ఆశతోనూ, ఈసారి విశ్వాసంతోనూ నమస్కరించాడన్నాడతడు. నీవు చాటుగా పంజా, తబూత్ వంటి ముస్లిం ప ప్రతీకలను పూజిస్తావు కదా? అడిగారు బాబా. అతడు సిగ్గుపడి తన గురువైన సమర్థ రామదాసస్వామి దర్శనం కోరాడు. సాయి అతన్ని వెనుకకు తిరిగి చూడమన్నారు. చూస్తే అక్కడ ఆ స్వామి కనిపించి అతడు నమస్కరించాక అదృశ్యమయ్యారు. అప్పుడతడు, బాబా మీరెంతో వృద్ధులు, మీ వయస్సెంత అన్నాడు. ఏమిటి, నేను వృద్ధుడినా? నాతో పరిగెత్తు చూస్తాను అని సాయి పరిగెత్తి అదృశ్యమయ్యారు. అంతటితో అతనికి బాబాపై భక్తి కలిగింది. ఈ కలలోని బోధయే ఆయన ఇచ్చే అసలైన కానుక. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. జై సాయిరామ్.